వరంగల్ జిల్లాకు చెందిన మిద్దె తోట పెంపకందారు హైమాకి మొదటి నుంచి మొక్కల మీద మమకారం ఎక్కువ. ఆ మక్కువతోనే పూల మొక్కలతో మొదలుపెట్టి నేడు సంవత్సరం పొడవునా తాజా కూరగాయలు, పళ్ళు, ఔషధ మొక్కలను అందించే మిద్దె తోటను తీర్చిదిద్దారు. అపార్ట్మెంట్లో మిద్దె తోటను సాగు చేయడమే కాకుండా తమ కాలనీ వాసులకు మిద్దె తోటలపై అవగాహనను పెంచుతూ వారిని మిద్దె తోటల సాగుకు ప్రోత్సహిస్తున్నారు. వారి ఇంటి పంటలోని మరిన్ని విశేషాలను ఆమె మాటల్లోనే తెలుసుకుందాం.
గత రెండు సంవత్సరాల నుండి నేను టెర్రస్ గార్డెన్ అనేది మెయింటైన్ చేస్తున్నానండి. ఆలోచన అంటే నాకు చిన్నప్పటి నుండి అమ్మ వాళ్ళ ఇంట్లో మొత్తం గ్రీనరీ ఉంటుంది. అరే అసలు ఇప్పుడు ఇండివిజువల్ హౌస్ అంటే చాలా పొల్యూషన్ ఉంటుంది, దూరం ఉంటే మా సార్కి కొంచెము షాప్కి మళ్ళీ కష్టం అవుతుంది అన్నట్టుగా ఇక్కడ అపార్ట్మెంట్లో ఉంటాము. ఇది ఆలోచన వచ్చింది. దీంట్లో మా అపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి సరే అన్నట్టుగా చేశాను. ఇక ప్రతి ఒక్కటి జామకాయ చెట్టు ఉంటుంది నా దగ్గర, ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్లవరింగ్ మందారాలు అయితే ఒక ఇరవై రకాల పైన మందారాలు, ముద్ద మందార, రిక్క మందార, మెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. మళ్ళీ ఫ్రూట్స్ జామ ఉంది, అరటి ఉంది, అరటి జామ ఉంది, లెమన్స్ ఉన్నాయి, టేబుల్ లెమ్ లెమన్ నిమ్మకాయలు కూడా చాలా వస్తాయి. మళ్ళీ మ్యాంగో ఉంది, మ్యాంగో ట్రీ, అది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. మళ్ళీ తైవాన్ జామ ఉంది, అది పెద్దగా ఇంత పెద్దగా ఉంటుంది, అది చాలా బాగా వస్తుంది. మళ్ళీ బ్లాక్బెర్రీ ఉంది. పూజకి నాగలింగ పుష్పం నుండి ప్రతి ఒక్కటి, ఏకబిల్వం శివుడికి ఇష్టం కదా, ప్రతి ఒక్కటి. మళ్ళీ తర్వాత రణపాల ఆకు, మళ్ళీ మన ఆరోగ్యకి ఏమేమి ఉన్నాయో అన్నీ వేశాను. కానీ ప్రతి ఒక్కటి వన్ వీక్ ఒకసారి నేను తవ్వటం పెట్టేసుకుంటా. మళ్ళీ మెడిసిన్ కూడా నేనే వేస్తా. బనానా అండ్ బెల్లము మిక్సింగ్ చేసి వన్ వీక్ ఒక్కసారి అది కొంచెం మనము స్టోరేజ్ చేయాలి. చేశాక ఒక వన్ లీటర్ వాటర్లో ఇది ఒక స్పూన్ వేస్తూ మనం చెట్లకు పెడితే పూలు మళ్ళీ కాయలకైనా పండ్లకైనా చాలా బలం. మార్నింగే యోగా చేస్తాను ఇక్కడ. అయిపోయిన వెంటనే నీళ్లు గిట్ట అంతా క్లీన్ చేసేసుకొని ఈవినింగ్ టైం వచ్చేసి మెడిసిన్ ఇస్తాను. లెమన్ ఇట్లా ఉంటుంది కదా, వాటర్ వేస్తా. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. దీనికి కేటాయించడం అంత పెద్ద అనే ఏమి కాదు, సమస్య ఏం కాదు. మనము చేసుకుంటే నేను చెప్పేది ప్రజలకి ఏంటంటే చిన్న చిన్న కుండీలలో నాకు ఆకుకూరలు చాలా నీట్గా వస్తాయండి. ఒక్క మీరు ఒక్కసారి టబ్బు ఒక ఫార్టీ రూపీస్ ఉంటుంది బయట, ఆ టబ్బులలో కొంచెం హోల్స్ చేసి కింద రెండు గులకరాళ్ళు వేసి మట్టి వేసి పెట్టండి. ఒక ఫిఫ్టీన్ డేస్కి ఆకుకూరలు వస్తాయండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి ఆకుకూరలు. మనం తిన్న తృప్తి అవుతుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం, ఆరోగ్యంగా జీవిస్తాం. చెప్తున్నా, ఏ మెడిసిన్ లేకుండా మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఒక చిన్న బాల్కనీ ఉందనుకోండి, ఇంటి ముందర మీరు చేసుకోండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. ఒక్క చెట్టు పూస్తే మనకు ఫ్లవర్ పూస్తే అబ్బా ఎంత హ్యాపీగా ఉంది, ఇంత బాగుందని అనిపించి మీరు ఇంకా చేయగలుగుతారు. కూరగాయలు అది వంకాయ ఉంది, బెండకాయ ఉంది, పచ్చిమిర్చి ఉంది, దోసకాయ ఉంది, ఏంటి మన పందిరి దోసకాయ అంటారు, దొండకాయలు ఉన్నాయి, ఇవన్నీ. మళ్ళీ తర్వాత టమాటోస్, ఫ్రెష్ టమాటోస్ ఎప్పుడంటే అప్పుడు వస్తాయండి. టమాటోస్ మీకు అసలు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తాయి టమాటో.
అరగంట సేపు మిద్దె తోటలో సమయం గడిపితే వ్యాయామాలు చేయాల్సిన పనే లేదని, అంతేకాకుండా పోషక విలువలు కలిగిన ఆహార పదార్థాలు మనకు అందుబాటులో ఉంటాయంటున్నారు హైమా. బయట పండే కూరగాయల్లో రసాయనాలే ఎక్కువగా ఉంటున్నాయని, అందుకే ఇంటి ఆవరణలోనే స్వయంగా పండించుకోవడం ఆరోగ్యానికి ఉత్తమమని అంటున్నారు.
అది నాటేటప్పుడు ఖచ్చితంగా చెప్తున్నా మీకు, అలోవెరా లీఫ్ ఉంటుంది. అలోవెరా లీఫ్ అది కట్ చేసి దాని లిక్విడ్ ఉంటుంది కదా, అది మనం చెట్టుకు కొమ్మకి ఇలా కట్ చేసి దాని మధ్యన పెట్టి ఆ అలోవెరా లీఫ్ గుజ్జును దీనికి అంటిస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ నేను చెప్తానండి నాటుకుంటుంది మొక్క. మనము బయట కొనే అవసరం కూడా లేదు. చిన్న చిన్న కొమ్మలు గులాబీలు అయితే కింద కాండం అనేది ముదిరింది చూసి కట్ చేసుకోండి మీరు, చాలా బాగా వస్తాయి. అన్ని ఎక్కువ శాతం నీకు నేనే నేను నాటిన మొక్కలే ఉన్నాయి ఎక్కువ శాతం. టెర్రస్ గార్డెన్ అంటే కింద కుండీలు మనకి దీనికి ఎఫెక్ట్ కాకుండా టాప్కి కింద కుండీలకి స్టాండ్స్ పెట్టాను. స్టాండ్స్ పెడితే నీకు ఎంత ఎన్ని ఇయర్స్ అయినా ఏమీ కాదు, డైరెక్ట్ కుండీలకి ఎఫెక్ట్ కాదు, కింద మన బిల్డింగ్ కూడా ఎఫెక్ట్ కాదు టెర్రస్ గార్డెన్ వల్ల. ఏమేం లాభాలంటే ఆరోగ్యంగా ఉండగలుగుతాం. మా సార్కి షుగర్ లెవెల్స్ చాలా తగ్గినాయి. ఇదివరకు ఇన్సులిన్ నాకు తీసుకో ముందు షుగర్ ఎప్పుడు అప్ అండ్ డౌన్ ఉండేది. డైలీ ఖచ్చితంగా ఇన్సులిన్ నాకు గ్రీన్ టీ తాగుతాము, లెమన్ గ్రాస్. అది గ్రీన్ టీ తాగేసరికి చాలా బాగుంటుంది. ఫ్రెష్ వెజిటేబుల్స్ అయ్యేసరికి ఎవరికైనా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఇప్పుడు నాది ఇంత బాడీ ఉన్నా నేను మంచి ఎక్సర్సైజ్ చేయగలుగుతా. ప్రతి ఒక్కటి ఏంటంటే నా కూరలు నేను తింటున్నా. మీకేం చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరూ చిన్న మొక్కైనా పెంచుకోండి, మీ మీరు ఉంటే ఆరోగ్యంగా ఇంకెక్కువ కాలం జీవించగలుగుతామని నా అభిప్రాయం. చిన్నప్పటి నుండి అమ్మ వాళ్ళ ఇంట్లో గ్రీనరీలా పెరిగిన మొత్తం తవ్వటం పెట్టడము అవన్నీ చూసుకోవడము, మాదేంటంటే పల్లెటూరు అనమాట. అవన్నీ చేస్తుంటే నాకు బాగా ఇష్టం చిన్నప్పటి నుండి కూడా మొక్కల్ని చూస్తే. అవి అవేమన్నా ఖరాబ్ అయిపోతే నాకు మనసు బాధపడుతుంది అనమాట, అయ్యో ఇవి దీన్ని ఏం చేయాలని చెప్పేసి దానికి సొల్యూషన్ వెతుక్కుంటా. న్యాచురలే. నేను ఏంటంటే వర్మి కంపోస్ట్ చేసుకుంటా. ఈ ఆకులు కూరగాయలు ప్రతిరోజు ఒక టబ్బు ఉంటుంది నాకు, దాంట్లో అంతా వర్మి కంపోస్ట్ చేసి అందులో మళ్ళీ మట్టి కలపాల. అది ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయినాక అది మొత్తం మాగిపోతుంది, కొంచెం వాటరింగ్ చేస్తూ ఉంటే మాగిపోతుంది. అదే దీనికి వేస్తాను నేను. తర్వాత నీమ్ ఆయిల్ ఉంటుంది, నీమ్ ఆయిల్ మొత్తం వేయాలి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి స్ప్రే చేయాలి. ఇక మనకి చెట్లు వినేది ఏంటంటే కెమికల్స్ వాడద్దు నా ఉద్దేశం. మన చెట్లు మనకే, బయట ఫర్టిలైజర్ అసలే వాడను, నాకు నేను బలంగా పెంచేస్తాను. న్యాచురాలిటీ ఎక్కువ ప్రాధాన్యం ఇస్తాను ఆ చెట్లకి. పుల్లటి మజ్జిగ కూడా ఉంటుంది కదా, అది వేస్ట్ చెయ్య. పుల్లటి మజ్జిగ దాంట్లో ఏంటంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ అయినాక పుల్లటి మజ్జిగని చెట్లకి పోస్తే దాంట్లో ఉన్న క్రిమి కీటకాలు ఏమైనా ఉన్నాయనుకోండి మొత్తం చచ్చిపోతాయి.
ఆ, ఇక బనానా లిక్విడ్ ఇవ్వండి. బనానా లిక్విడ్ ఇప్పుడు పల్లీలు ఉంటాయి కదా, మనం ఏదన్నా పల్లీలు, పచ్చి పల్లీలే, మళ్ళీ తర్వాత మెంతులు అవన్నీ మిక్సింగ్ చేస్తా, గ్రైండ్ చేసేసి నేనే చేసి ఒక వన్ మంత్కి ఒకసారి ఇలా ఇస్తా చెట్లకి. న్యాచురల్గా ఆవాలు, పల్లీలు, మెంతులు కలిపి గ్రైండ్ చేయండి. అంటే ఒక వన్ కేజీ పల్లీలు, హాఫ్ కేజీ ఆవాలు, మళ్ళీ ఒక హాఫ్ కేజీ మెంతులు పచ్చివి నానబెట్టండి తెల్లారి. తెల్లారినాక గ్రైండ్ చేసి అది ఒక దాంట్లో స్టోరేజ్ చేయండి ఒక వన్ మంత్. చేశాక అది మనం ఒక గంట తీసుకొని ఒక్క వన్ మంత్కి ఒకసారి ఇవ్వండి. అది ఇచ్చేసి చేస్తే చెట్లకి అసలు ఏమన్నా సమస్యలు ఉన్నాయా అంటే నేను చెప్పగలుగుతా. ఏ సమస్యలు రావండి. బనానా ఈ చెట్టుకి బనానా చెట్టు నేను పెంచుతానంటే అర్థం చేసుకోండి. చిన్న చిన్న బనానా గెలలు వచ్చినాయి నాకు.
మిద్దె తోటలో సుమారు ముప్పై నుంచి నలభై రకాల మొక్కలను పెంచుతున్నారు. వాటితో పాటే ఔషధ మొక్కలను పెంచుతున్నారు. తన తోటలో ఏ మొక్కను పెంచినా అందులో ఉన్న పోషక విలువలకు ముందుగా ప్రాధాన్యతనిస్తామని అంటున్నారు.
స్పెషల్ అంటే మీరు ఎప్పుడు చూడరు, మనం కూరలలో వేసుకునే బిర్యానీ ఆకు, అది డైరెక్ట్ పచ్చిదే తెంపేసుకొని నేను వేస్తా, చాలా స్మెల్ వస్తుంది. తమలపాకు, కలకత్తా తమలపాకు ఉంటుంది. నేనైతే దేవుడికి హనుమాన్ ప్రదక్షిణాలు పట్టిన, దేనికైనా మనం వెళ్ళి తీసుకోవాలంటే డైరెక్ట్ నా చెట్టుకే వెళ్ళి నేను తీసుకొని తెంపి చేస్తా. అదొక హ్యాపీనెస్ బాగుంటుంది. ఇప్పుడు మనం గ్రీన్ టీ తాగుతాం కదా, గ్రీన్ టీకి పైసలు పెడతాం కదా, నాకేమొద్దు ఈ లెమన్ గ్రాస్ ఉంది కదా, ఈ లెమన్ గ్రాస్ ఉంది, అది గ్రీన్ టీ తయారు చేసుకోవచ్చు హ్యాపీగా. టెర్రస్ గార్డెన్ పెంచాలంటే నేను చెప్పేది ఒకటేనండి, భయపడద్దు. అరే మొక్క ఇట్లా ఖరాబ్ అయింది ఏంటి, తెచ్చిన వెంటనే దానికి ఏంటి ఇట్లా వచ్చింది, చెట్టు చచ్చిపోయింది అని అనుకోవద్దు. మీరు పని ఏంటంటే పెంచే విధంగా పెంచండి. ఒకేసారి వాటరింగ్ బాగా ఇయ్యకండి. ఇప్పుడు చలికాలం అనుకోండి, పచ్చిగా ఉంటే మానేసేయండి, అదంతా కింద వేరు అంతా మురిగిపోతుంది. మురిగిపోయి ఇక చెట్లు మురిగిపోగానే ఖరాబ్ కాగానే అయ్యో మనం ఏం చేయలేమని అనుకుంటారు. చేసేది ఏంటంటే చెట్టు పదను చూసుకోండి కొంచెం చూసి, అరే దానికి నీళ్ళు అందుతున్నాయి కదా సరిపోయింది అంతే. మళ్ళీ అది మందారకి పురుగు వచ్చింది అనుకుంటారు, పురుగు వస్తే నువ్వు పుల్లటి మజ్జిగ జల్లు, నీ దగ్గర లెమన్ నీమ్ ఆయిల్ లేకపోతే పుల్లటి మజ్జిగ జల్లు. అది మనము మళ్ళీ ఎల్లిపాయలు, పచ్చి ఎల్లిపాయలు దంచండి ఫ్రెండ్స్, నేను చెప్పేది పచ్చి ఎల్లిపాయలు దంచి కూడా ఆ ఎల్లిపాయల వాటర్ వడబోసి వాటరింగ్ కూడా ఇవ్వండి, చెట్లు ఈజీగా మనం చూసుకోవచ్చు. నేనేం చెప్తున్నా అంటే అంత కష్టమైతే కాదు గార్డెనింగ్ చేయడము, చాలా చాలా మంచిగా పెంచుకోవచ్చు. ప్రతి ఒక్క మొక్కని మనము అపురూపంగా చూసుకోండి, మీ పిల్లలాగా చూసుకోండి, చాలా బాగా పెంచగలుగుతాం. అరే ఈ చెట్టుకి ఏమైందంటే దాన్ని చూడండి, వాటరింగ్ సరిపోతుందా నా మొక్కకి, సరిపోయింది. అది ఎండాకాలం బాగా ఎండిపోతుందండి, అప్పుడు రెండు సార్లు ఇవ్వాలి చెట్లకి వాటరింగ్ అనేది. చెప్తున్నా ఈజీగా పెంచుకోండి, ఆరోగ్యం కాపాడుకోండి. నేను చెప్పేది అన్ని విత్తనాలు, ఆకుకూరలు అయితే మూడు వందల అరవై రోజులు మనమి నలభై రూపాయల టబ్బులో వేస్తే ఫిఫ్టీన్ డేస్కి ఆకుకూర వస్తుంది.